మీరు నమ్మినా నమ్మకపోయినా మీనరాశి వారికి ఫిబ్రవరి నెలలో అక్షరాల జరగబోయేది ఇదే. నమ్మలేని పరిణామాలు మిస్ కాకుండా చూడండి. ఫిబ్రవరి నెలలో మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతుందో ప్రతి విషయాన్ని కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి కూడా క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని మీనరాశిని పిలుస్తారు. మీనరాశి వారు వ్యక్తిగత సంపాదనకు వారి జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతని కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తాయి. ఇతరుల మాయ మాటల ప్రభావం చాలా కాలం కూడా మీనరాశి వారి మీద ప్రభావం చూపిస్తుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు ఆదుకుంటుంది. మీనరాశి వారికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. మీనరాశి వారు ఈ సమయంలో పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు. అధికారులతో సత్సంబంధాలు కూడా ఏర్పడతాయి. కార్యసిద్ధి ఉంటుంది. తోటి వారి సహకారంతో అనుకున్న పనులు కలుగుతాయి. శ్రీరామనామాన్ని జపించడం ఉత్తమ ఫలితాలను తీసుకువస్తుంది. అనుకున్న ఫలితాలు వీరి సొంతం అవుతాయి. ఒక పనిలో మీకు అధికారుల నుండి ప్రశంసలు కూడా లభిస్తాయి. ప్రారంభించబోయే పనులలో సఫలీకృతులవుతారు. బంధుమిత్రులతో కలిసి శుభకార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఒక వ్యవహారంలో మీకు పెద్దల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. ఎవరితోనూ విభేదించకండి. మాట విలువను కాపాడుకోవాల్సి ఉంటుంది. ఎప్పటి నుండో ఇబ్బందులు పెడుతున్నటువంటి కొన్ని సమస్యలకు ఈ సమయంలో పరిష్కారం కూడా లభిస్తుంది. లక్ష్య సాధనలో కుటుంబ సభ్యుల సహకారం కూడా లభిస్తుంది. ఇష్టదైవ నామస్మరణ మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిస్తుంది. మీనరాశి వారికి ఫిబ్రవరి నెలలో వీరి జీవితంలో పెను మార్పులైతే జరగబోతున్నాయి.
వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతోంది. అత్యున్నత సాంకేతిక విద్యకు సంబంధించి మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. విదేశాలలో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. స్త్రీలతో ఏర్పడిన విభేదాలు వ్యతిరేక ప్రభావాన్ని చూపిస్తాయి. స్టేషనరీ, రవాణా, ఆహార, అలంకార సంబంధమైన వ్యాపారాలు కూడా బాగుంటాయి. లాయర్లకు, పోలీసు అధికారులకు వృత్తిపరంగా పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. వ్యాపారంలో భాగస్వామ్యులు మోసం చేసే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడాలి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, పునర్వివాహ ప్రయత్నాలు చేసేవారికి సమయానుకూల ఫలితాలు ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సర్పదోషాలు, గ్రహ బాధలు తొలగిపోవడానికి సర్పదోష నివారణ చూర్ణంతో సర్వరక్ష చూర్ణం కలిపి స్నానం చేయండి. తల స్నానం చేయరాదు. శత్రువర్గం మీపైన దుష్ప్రచారం కొనసాగిస్తారు. విమర్శలను పట్టించకుండా మీరు నడుచుకుంటారు. మీతో వైరం పెట్టుకుంటే ఏం జరుగుతుందో కూడా వారందరికీ తెలిసి వస్తుంది. గడప గౌరమ్మను వాడేటప్పుడు ఇందులో సుమంగళి పసుపు కలిపి ఉపయోగించండి. ఆకస్మికంగా ఇంట్లో ఒక శుభకార్యాన్ని మీరు నిర్వహిస్తారు. వ్యక్తిగత పరపతి పెరగడంతో పాటుగా శత్రువులు కూడా పెరుగుతారు. ఆరోగ్యపరంగా మీ పైన కక్ష సాధించాలి అని అనుకునే వారికి మీ పై అధికారులకి స్థానచలనం కలగడంతో ఊపిరిని పీల్చుకుంటారు. ఇతరుల బరువు బాధ్యతలను మీ పైన వేసుకోవడానికి ప్రయత్నించవద్దు. బంధువులకు సహాయం చేయడం వలన గృహంలో చికాకులు ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సంతానం చదువుల నిమిత్తం అధిక ధనాన్ని వెచ్చించాల్సిన పరిస్థితి కలగవచ్చు. ప్రతిరోజు హనుమాన్ సింధూర్ నుదుటన ధరించండి. వాహనాన్ని మారుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా చురుకుగా పాల్గొంటారు. వ్యాపారంలో అధునాతనమైన పద్ధతులను అవలంబించి అభివృద్ధిని సాధిస్తారు. చార్టర్ అకౌంట్స్కు ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా స్వల్ప జాగ్రత్తలు కూడా చాలా అవసరం. చూసారు కదండి, మీనరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మీనరాశి వారు ఎప్పుడూ కూడా వివాదరహిత జీవితం కావాలని అనుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని వీరు విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఈ రాశివారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికైతే ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. మీనరాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదండి. వీరికి ఎవరిపైన అయినా సరే కోపం వస్తే వారిలో వారు బాధపడతారు, కానీ వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము.
ఈ రాశి వారికి కవితా రచన అంటే కూడా చాలా ఇష్టం. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. మీనరాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అని ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. ఏ సమయంలోనైనా సరే, ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం వీరిపైన ఉండదు. పై పైన చూసే నిర్ణయాన్ని తీసుకుంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి కూడా చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను కూడా వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. ఈ రాశి వారికి సంసార జీవితం కూడా చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. వీరి కుటుంబ సభ్యులకు కూడా అన్ని రకాలుగా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. ఈ రాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మార్చివేస్తుంది. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం వలన చేపట్టిన పనులన్నీ కూడా వేగంగా సాగుతాయి. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథులు తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. చూసారు కదండి మీనరాశి వారి గురించి ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.